మన మధ్యలోనికి వస్తూ ఉన్నారు. వారికి చప్పట్ల ద్వారా మనం స్వాగతం తెలియజేద్దాం. వారు రావడం మనందరికీ చాలా సంతోషం.
అందించే కొరకు మన ఆలయ మీ యొక్క గురువు గారు నాకు శక్తిని ఇవ్వాలని చెప్పి మరి యేసు భగవాన్ని మీ తరఫున నా తరఫున వారు మనకు ఆశీస్సులు అందించిన ఈ సందర్భంగా వారికి మరోసారి నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారం, కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా మన ప్రాంత ప్రజలందరూ కూడా సాటి మానవునికి సహకారం అందించాలి. మరి ఎప్పుడైనా ఆపద కాలంలో మనం ఆదుకోవాలి. ఈ సమాజంలో అందరూ కూడా సుఖ సంతోషంతో ఆయుర ఆరోగ్యంతో మనందరూ కూడా బాగుండాలని చెప్పి భావించి మరి ఈ పండుగలు మనము ప్రతి సంవత్సరం జరుపుకొని ఏదైతే దేవుణ్ణి ఆరాధించి కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు కూడా మరి ప్రతి సంవత్సరం ఏదైతే మనం ఆరాధించి మన యొక్క కష్టాలన్నీ తొలగిపోవాలి, మన చేసే కష్టానికి ఫలితం అందాలి, అందరూ కూడా సుఖం సంతోషాలతో ఆర్థిక ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనందరం కూడా ఈ యొక్క మందిరంలో మరి దేవుణ్ణి ప్రార్థిస్తాం. కాబట్టి తప్పకుండా నేను కూడా ఈ యొక్క మందిరంలో మీ కొరకు నా తరఫున కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండే విధంగా వారికి నేను ప్రధాన సేవకునిగా నర్సంపేట నియోజకవర్గ ప్రభుత్వంలో నియోజకవర్గ ప్రధాన సేవకునిగా పూర్తి స్థాయిలో అన్ని వర్గాల వారికి మరి ఏదైతే పేదలకి ఏదైతే ఆ ఆ యొక్క సహకారం అందాలి అని కోరుకున్న వారికి తప్పకుండా మరి యేసు ప్రభు చలవతో అందరికి అందించి మీకు సహకారిగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరి దేవుణ్ణి మరోసారి మనకు ఆ యొక్క శక్తిని అందించాలి, అందరూ కూడా బాగుండాలని చెప్పి వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, నమస్కారం.